పెద్దలారా, మిత్రులారా, అందరికీ నమస్తే. నేను గరిడేపల్లి సత్యనారాయణ. హోళీ పండుగ అంటే 2025 మార్చి 14న జరుపుకుంటా ఉన్నారు. సో ముఖ్యంగా ఇది పౌరాణికం ప్రకారం చూసుకున్నప్పుడు, పురాణాల్లో ప్రకారం శివుడు తపస్సు చేసుకుంటే శివుని తపస్సు భంగం చేయడం కోసం కాముడు ఎవరైతే ఉన్నారో మన్మధుడు శివుడిని డిస్టర్బ్ చేయబోతే మన్మధుడు కోపం వచ్చి, శివుడికి కోపం వచ్చి మన్మధుడిని భస్మీపట్లం చేసేస్తాడు. అప్పుడు సృష్టి నడవాలంటే మన్మధుడు ఉండాలి కాబట్టి మళ్ళీ అందరూ వచ్చి శివుడిని రిక్వెస్ట్ చేస్తే తెల్లారి తన్ని మళ్ళీ పునఃసృష్టి చేస్తారు. అది సారాంశం. సో ఏదైతే ఉన్నదో కామక్రోధ మోహాలు ఇవన్నీ ఏదైతే ఉన్నాయో, మనిషిలో ఉన్నటువంటి చెడు లక్షణాలని కంట్రోల్లో పెట్టుకొని జీవించడం మానవ యొక్క ధర్మం. చెడును వదిలేయటం, చెడును వదిలేసి మంచిని చేతబట్టుకొని ముందుకు పోవటం నాకు ఉద్దేశం. సో దీనికి సంబంధించినటువంటి మరింత సమాచారం నేను ఇందులో పెట్టే ప్రయత్నం అయితే చేస్తాను. సో దానికి సంబంధించి నేను మరింత డిస్క్రిప్షన్లో మ్యాటర్ రాసే ప్రయత్నం చేస్తాను. పెద్దలారా, మిత్రులారా, నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation. So ఇది ఏదో ఒక కులానికి సంబంధించింది కాదు, శివునికి సంబంధించిన పండుగ. కొంతమందే కాకుండా ఇది దేశమంతా జరిగే పండుగ. సో హోళీ పండుగ అనేక రకాలైన రంగులు, రంగోలీలు, గుల్లాలు చల్లుకొని ఆ విధంగా పండుగని సెలబ్రేషన్ చేసుకుంటారు. సో ఇంకొకటి, హోళీ పండుగ జరిగేటప్పుడు గుల్లాలు చల్లుకున్న తర్వాత, రంగులు జరిగిన తర్వాత ఏర్లలోకి వెళ్ళి, నదులలోకి వెళ్ళి, పెద్ద పెద్ద కాలువల్లోకి వెళ్ళి ఈత వచ్చి ఈత రాక నష్టపోతున్నారు. కాబట్టి ఈ ప్రతి సంవత్సరం ప్రతి చోట మనం న్యూస్ పత్రికలు చూసినప్పుడు, దినపత్రికలు చూసినప్పుడు, పేపర్లు చూసినప్పుడు ఈ ప్రమాదాలు జరుగుతున్నాయి. ఈసారి అవి లేకుండా ఉండటం కోసం సంబంధించినటువంటి ఫైర్ సర్వీసెస్ వాళ్ళు కానీ, ప్రభుత్వం కానీ, అదేవిధంగా విపత్తు నివారణ శాఖ వాళ్ళు దీని మీద ప్రజలను అప్రమత్తం చేయాల్సిన అవసరం అయితే ఉన్నది. ఆ వైపుగా ఆలోచన చేయాలని చెప్పేసి పెద్దలారా, మిత్రులారా, మీరు కూడా మీ మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో రాయని తెలియజేస్తూ నేను Garidepalli Satyanarayana, New Laqshya organisation. Thank you అనండి.